సీనియర్ హీరోల్లో ప్రస్తుతం వరుస హిట్లతో దూసుకెళ్తున్నాడు nandamuri balakrishna. లాస్ట్ ఇయర్ భగవంత్ కేసరితో సూపర్ హిట్ అందుకున్న బాలయ్య బాబు ప్రెజెంట్ కేఎస్ బాబీ డైరెక్షన్లో ఓ సినిమా చేస్తున్నాడు. Balayya mark mass and commercial అంశాలతో వస్తున్న ఈ చిత్రానికి ఇంకా టైటిల్ ఫిక్స్ కాలేదు. వీర మాస్ అన్న టైటిల్ పరిశీలనలో ఉందని టాక్. balakrishna సరసన శ్రద్ధా శ్రీనాథ్ హీరోయిన్ గా నటిస్తున్న ఈ మూవీకి తమన్ మ్యూజిక్ అందిస్తున్నారు. అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి ఇలా వరుస సూపర్ హిట్లతో అదరగొట్టేస్తున్న balakrishna NBK 109తో కూడా వీర మాస్ హిట్ కొట్టాలని చూస్తున్నారు. తన ప్రతి సినిమాలో యాక్షన్ విషయంలో మాస్ ఆడియన్స్ చేత విజిల్స్ చేయించే బాబీ balakrishna మాస్ స్టామినాను ఫుల్ గా వాడేస్తున్నారని తెలుస్తోంది. షూటింగ్ దశ నుంచే ఈ సినిమా సూపర్ హిట్ టాక్ తెచ్చుకుంది. NBK 109 cinema release date పై క్లారిటీ రావాల్సి ఉంది. జూన్ జూలై కల్లా షూటింగ్ పూర్తి చేయాల్సి ఉన్న 2 నెలల నుంచి balakrishna షూటింగ్ ఆపేయడంతో సినిమా కాస్త లేట్ అవుతుంది. అక్టోబర్ నవంబర్లో ఆల్రెడీ సినిమాల రిలీజ్లు ఉన్నాయి. అందుకే డిసెంబర్కి వీరమాస్ సినిమా రిలీజ్ ప్లాన్ చేస్తున్నారని టాక్. ఆల్రెడీ డిసెంబర్ క్రిస్మస్ రేస్లో నాగ చైతన్య తండేల్, నితిన్ రాబిన్ హుడ్ సినిమాలు వస్తున్నాయి. మరి balakrishna సినిమా క్రిస్మస్కి తెస్తారా లేదా అఖండ సినిమా సెంటిమెంట్తో ఫస్ట్ సెకండ్ వీక్లో రిలీజ్ చేస్తారా అన్నది చూడాలి. balakrishna మాస్ స్టామినా చూపించేందుకు కేఎస్ బాబీ నెక్స్ట్ లెవెల్లో ఈ సినిమా తెరకెక్కిస్తున్నట్టు తెలుస్తోంది. బాబీ సినిమాను త్వరగా పూర్తి చేసి ఇయర్ ఎండింగ్ కల్లా అఖండ 2ని సెట్స్ మీదకి తీసుకెళ్లాలని చూస్తున్నాడు balakrishna. అంతేకాదు అన్స్టాపబుల్ సీజన్ ని కూడా త్వరలో మొదలుపెట్టే ఆలోచనలో ఉన్నారని తెలుస్తోంది. balakrishna స్పీడ్ చూసి ఫ్యాన్స్ అంతా ఫుల్ ఖుషి అవుతున్నారు. ఇయర్ ఎండింగ్ కల్లా అఖండ 2ని సెట్స్ మీదకి తీసుకెళ్లాలని చూస్తున్నాడు balakrishna. అంతేకాదు అన్స్టాపబుల్ సీజన్ 3ని కూడా త్వరలో మొదలుపెట్టే ఆలోచనలో ఉన్నారని తెలుస్తోంది. balakrishna స్పీడ్ చూసి ఫ్యాన్స్ అంతా ఫుల్ ఖుషి అవుతున్నారు.